వచ్చేసి బెల్లం అట్టు అయితే వేసుకుంటున్నాము. ఇంకా మా బుడ్డోడు వేస్తున్నాడు అట్టు. ఇంకా వాడికి ఇలా వేయడం రాదు, సో ఆయిల్ వేసి అట్టు తిప్పేస్తాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు సండే కదా, అండ్ అది కాక రేపు నుంచి మనకి నవరాత్రులు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ చేసేసి పిల్లలకి ఇంట్లో పని అయితే చేద్దామని ఇంకా చకచక మొదలు పెట్టేశాను.
మామ్, తొందరగా అయ్యని.
మా బుడ్డోడు అయితే దోశలు వేస్తున్నాడు అనమాట. ఇంక ఈ రోజు నుంచి పిల్లలకి హాలిడేస్ కదా, సో మనతో పాటు మనం చేసే పనిలో వాళ్ళకి కూడా నేర్పిస్తూ ఉండాలి. సో ఏదో ఒక చిన్న పని అనేది చెప్తూ ఉండాలన్నమాట ఈ హాలిడేస్ అప్పుడు. అప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటుంది. వీడైతే నాకు కిచెన్లో బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. చూడండి,
చపాతీలు కూడా.
చపాతీ చేసేటప్పుడు, దోశలు చేసేటప్పుడు, ఏ చేసినా కానీ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంక ఈరోజు సండే కదా, చేసేసారు. నాన్ వెజ్ అంటే కంపల్సరీ అల్లం పేస్ట్ ఉండాల్సిందే. సో అల్లం కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. అల్లం మొత్తం కూడా చేయాల్సిన అవసరం లేదు, పై పైన తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది వాటర్ పోసి నానబెట్టేసుకుంటే. సో ఇంకా చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేద్దామని పక్కన.